హాయ్ అండి. ఆలుగడ్డ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరు ఇష్టపడి తినేదే ఆలుగడ్డ. ఆలుగడ్డ వేపుడు చేసుకుందామండి. కాలేజీ పిల్లలైనా రూమ్లలో ఉండే పాపం టైంకి కర్రీస్ లేక సతమతం అయిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకైనా, తొందరగా బాక్సులు పెట్టుకొని పిల్లలకు పంపించాలి, మేము వెళ్ళాలి అనుకునే వాళ్ళకైనా చాలా తొందరగా చేసుకునేదండి ఆలుగడ్డ ఫ్రై ఇది. ఓకేనా? పెద్దగా దీనికి ఏవి అడావిడి అక్కర్లేదండి. చూపిస్తాను. ఆలుగడ్డలు షాప్ నుండి తెచ్చుకుంటాం కదండి, మంచిగా 2 సార్లు కడిగి ఇవి పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో నీళ్ళల్లో వేసుకోవాలి. ఆలుగడ్డలు నూనెలో వేగుతున్నాయి కదండి. ఇవి వేగుతుండగానే మనము మిరం తయారు చేసుకుందాం. ఇందులోకి సరిపోయే మిరం చెప్తాను, వాటికి కావాల్సిన విధానం ఏంటనేది. ఇదిగోండి పదార్థాలు. దానికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, కారం, సరిపడే ఉప్పు, ఎల్లిపాయలు. ఇవన్నీ రోట్లో వేసుకొని దంచుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రోట్లో వేసుకొని కచ్చాపచ్చా దంచుకోవాలి, మెత్తగా కాకుండా. రోట్లో దంచి పెట్టుకున్నాను. ఈ మూడు కలిపి ఈ ఆలుగడ్డలో వేసుకోవాలి. చూపిస్తాను. చూడండి ఎంత ఎర్రగా వేగిపోయాయో. ఇలా క్రిస్పీగా వేగాలన్నమాట. చూడండి ఇగో సౌండ్ ఎట్లొస్తుంది. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత చివరిగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి జీలకర్ర కారం వేసి కలుపుకోవడమే. అసలే వర్షాకాలం, కూరగాయలు దొరుకుతాయి, కానీ ఆ బురదలో మనం పోవాలంటే మన వల్ల కాదు కదండి. చాలామంది విసుక్కుంటారు. అట్లాంటప్పుడు ఇంట్లో ఆలుగడ్డలు ఉన్నాయనుకోండి, తొందరగా వాళ్ళని పంపిస్తే టైం అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటారు. అట్లాంటప్పుడు తొందరగా ఇది చేసి పెట్టేయచ్చు అనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా టేస్ట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.